B Vijay Kumar, municipal union జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది కమిషనర్ సార్ గారికి. ఈ సమ్మె నోటీసు కూడా గత ప్రభుత్వంలో కానీ చాలాసార్లు వినతి పత్రాలు, ధర్నాలు, పోరాటాలు చేశాం. ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జీతాలు పెంచాలని ప్రభుత్వాలు ఏవి కూడా స్పందించకపోవడంతో నిన్నటి మొన్నటి దినాలలో కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికులను పిలిపించి రెండుసార్లు రెండు దఫాలుగా చర్చలు జరపడం జరిగింది. పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్తానని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా ఈ 6వ తేదీ సమ్మె నోటీసు డిఎంఏ గారికి ఇవ్వడం జరిగింది. ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జీతాలు జీవో నెంబరు 36 21,000, అలాగే 24,500 జీతం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం మున్సిపల్ యూనియన్గా. ఈరోజు ఇంజనీర్ కార్మికులు టెక్నికల్ వేతనం, నాన్ టెక్నికల్ వేతనం, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని కూడా యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వారికి పనికి తగ్గ వేతనాలు ఇచ్చే ప్రభుత్వం ఏది కూడా స్పందించకపోవడం, 15,000 రూపాయలు జీతం వస్తుంటే దాంతో పిఎఫ్ ఈఎస్ఐ పోతే 13,300 రూపాయలే ఇవ్వడం జరుగుతుంది. దీంతో ఈరోజు ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. 13,000తో ఏ రకంగా కుటుంబాలు బతకాలి? ఒక పక్కేమో ప్రభుత్వ పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వ పథకాలు కూడా ఈరోజు ఆన్లైన్లో చూస్తే ఎంప్లాయీస్ అని వస్తుంది. ఎంప్లాయీస్ అంటే ఎవరికి వస్తుంది? పర్మనెంట్ ఉద్యోగస్తులు వస్తుంది. మేము పర్మనెంట్ ఉద్యోగస్తులం కాకపోయినా కానీ ఆన్లైన్లో ఎంప్లాయీస్ అని ప్రభుత్వాలు కూడా ఇచ్చిన అమలు కూడా పథకాలు ఏవి కూడా అమలు కావడం లేదు. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, రుణమాఫీ కానీ ఏవి కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు అమలు కాలేదు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈరోజు 21,000 కానీ 24,000 కానీ నాన్ టెక్నికల్ స్కిల్, సెమీ స్కిల్ వేతనాలు ఈరోజు 15, 16 జీవో యాక్ట్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ సుప్రీంకోర్టు తీర్పు కూడా ఈరోజు ప్రభుత్వాలు స్పందించకపోవడం నిజంగా సిగ్గుచేటు, బాధాకరం. ఇప్పటికైనా సమ్మె నోటీస్ ఇచ్చిన మేము సాధారణంగా మేము పోరాటాలు సానుకూలంగా చేస్తున్నాం. ఈరోజు ప్రజలు కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి. మేము చేసిన పోరాటాలు కూడా ఎవరికీ వ్యతిరేకం కాదు. గత్యంతరం లేని పరిస్థితిలోనే మేము పోరాటాలకు వెళుతాం. ప్రభుత్వాలు స్పందించి మా జీతాలు పెంచితే సెలవులు కూడా సకాలంలో అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సమ్మె నోటీస్ ఇచ్చినాం. 14 రోజులు తర్వాత ఈ లోపల ప్రభుత్వం మున్సిపల్ యూనియన్ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తే చేసినట్టు, లేని పక్షంలో 14 రోజుల తర్వాత ఏ రోజు నుండి అయినా రాష్ట్ర పిలుపు ఇచ్చినట్టయితే సమ్మెలేకపోవడం జరుగుతుంది. దీనికి కార్మికులకు ఏ ఇబ్బందులు జరిగినా కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మేము సమ్మె చేయాలని మా ఉద్దేశం అయితే కాదు. ప్రభుత్వాలు స్పందించకపోయినప్పుడే మేము సమ్మె చేస్తాం. సాదాగా పోరాటాలు చేస్తాం, వినతి పత్రాలు ఇస్తాం, ధర్నాలు చేస్తాం, అన్ని చేస్తాం. గత్యంతరం లేని పరిస్థితుల్లోనే మా కడుపు నిండలేదు, కడుపు మండి మేము ఈరోజు రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఎమ్మెల్యేలు జీతాలు 2 లక్షలు, 2.5 లక్ష, ఎంపీ జీతాలు 2 లక్ష, 3 లక్షలు, వాళ్ళకి ఒక కారు, ఒక బంగ్లా, ఏసీ కార్లలో పోతున్నారు. మేము శ్రమజీవులుగా ఈరోజు ఈ పైపులు లీక్ అయితే నడి రోడ్డు మీద బట్టలు, ఒంటి మీద బట్టలు కూడా లేకుండా ఈరోజు వాళ్ళు పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. వారు చేస్తున్నటువంటి పనికి ప్రజల మద్దతు కూడా మాకు కావాలని మేము ప్రజలను కూడా కోరుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు న్యాయమైనటువంటి కోరికలు తక్షణమే పరిష్కారం చేయాలి. లేని పక్షములో మున్సిపల్ యూనియన్గా సమ్మెకు ఏ రోజైనా మేము వెళతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఈరోజు నైపుణ్యం కలిగినటువంటి వారికి జీతాలు పెంచాలి. ఈరోజు మేము ఒకటి అడుగుతున్నాం ప్రభుత్వాలను, తక్షణమే మా న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయలేని పక్షంలో ప్రభుత్వం స్పందించిన పక్షంలో సమ్మెకు పోతాం. ఏదైనా మా కార్మికులకు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 12,000 నుంచి 15,000 వరకు ఉన్నారు. వీరి బతుకు తెరువులు ప్రభుత్వం పట్టించుకోదా? ప్రభుత్వం కూడా ఆలోచించాలి. వీరు కూడా కుటుంబాన్ని పోషించుకోవాలంటే 13,000 రూపాయలతో ఏ రకంగా బతుకుతారనేది ప్రభుత్వం స్పందించాలి. తక్షణమే వీరి సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని CITU municipal యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.